శారీ మీకు వీటిలో వచ్చే కలర్స్ అన్నీ కూడా సో శారీ కలర్ సేమ్ ఉంటుంది. ఓన్లీ బార్డర్లో మీకు ఎల్లో కలర్ వచ్చింది కదా, ఈ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఇవి కూడా మీకు లైట్ వెయిట్, చాలా బాగుంటుంది కాంబినేషన్. అండ్ డైలీ వేర్లో అడుగుతున్నారు. అండ్ ఈ శారీ అంతా కూడా బాందీ ప్రింట్ విత్ బార్డర్ వచ్చేసి టూ బార్డర్స్ సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా five point five zero meters with light weight, dark yellow colour వస్తుంది. బార్డర్స్ కూడా మీకు సేమ్ బార్డర్స్. ఇవి ఎయిటీ కౌంట్స్ అండి. ఇవన్నీ కూడా eighty count cotton sarees. And ఎవరైతే డైలీ వేర్ కాటన్ శారీస్ కావాలని వెయిట్ చేస్తున్నారో ఈ కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
అండి అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు ప్రింటెడ్ కాటన్ శారీస్లో డిజైన్స్ చూపిపోతున్నాను. ఇవి మీకు లో ప్రైజెస్లో కూడా వస్తున్నాయి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా డైలీ వేర్కి బాగుంటాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీరు చూస్తున్న first design so daily wear cotton sarees. వీడియోలో మొత్తం మీకు ప్రింటెడ్ కాటన్స్ చూపిస్తానండి. బోర్డర్స్ టూ బోర్డర్స్ పింక్ కలర్లో సో ఇలాగ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. సేమ్ బోర్డర్స్ వస్తాయి, టూ బోర్డర్స్ కూడా. శారీ అంతా కూడా మీకు ఇలాగా మొత్తం హ్యాండ్ బ్లాక్ డిజైన్ వస్తుంది. శారీలో కనిపించేదంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్. అండ్ ఈ శా ఈ శారీలో బ్లౌజ్ మీకు హ్యాండ్స్కి డిజైన్ కామ్ డిజైన్ వస్తుంది. సో ఇలా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్. శారీ మాత్రం five point five zero meters length ఉంటుంది. అండ్ వీటిలో పైట్ చెంగు వన్ మీటర్ వరకు. ఇవి మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. Five sixty rupees free shipping all over India. And ఈ శారీస్లో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూడండి. ఈ శారీ డార్క్ ఎల్లో కలర్ వస్తుంది. బోర్డర్స్ కూడా మీకు సేమ్ బోర్డర్స్. ఇవి ఎయిటీ కౌంట్స్ అండి. ఇవన్నీ కూడా eighty count cotton sarees. And ఎవరైతే డైలీ వేర్ కాటన్ శారీస్ కావాలని వెయిట్ చేస్తున్నారో ఈ కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగా సో కాంబినేషన్, ప్రతి బ్లౌజ్కి మాత్రం హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూడండి మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇందులో కలర్స్ మీకు ఫైవ్ కలర్స్ వస్తే ఫైవ్ కూడా కొంచెం డార్క్ కలర్సే వస్తాయి. బట్ ప్రతి కలర్ కూడా మీకు కొంచెం రెగ్యులర్గా యూస్ చేసే కలర్స్ కాకుండా ఈ కలర్స్ బాగుంటుంది. అండ్ బో బోర్డర్స్ ఇలాగా. అండ్ ఇవన్నీ all over India free shipping అండి. మీకు ఒక సింగిల్ శారీ అయినా మేము ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. పళ్ళు ఇలాగా. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just saree photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదంటే ఈ శారీ కలెక్షన్స్ ఫొటోస్ మీకు పంపిస్తాము, ఆ ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగులా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So grey colour border combination. Saree అంతా కూడా ఇలాగ కలర్ వస్తుంది. ఒకవేళ మీకు కలర్స్ డిజైన్స్ ఏమైనా అర్థం కాకపోయినా మాకు మెసేజ్ చేయండి, మీకు రిప్లై ఇన్స్టాంట్గా ఇస్తాము. మీరు ఆల్ డీటెయిల్స్ వాట్సాప్లో తెలుసుకోవచ్చు. వీటి price five sixty free shipping.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇవి హండ్రెడ్ కౌంట్ వస్తుందండి. ఈ మోడల్ మాత్రం hundred count, borders two borders మీకు సేమ్ బోర్డర్. శారీలో ఇవి కూడా హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ వస్తుంది. అండ్ ఇవి మీకు కొంచెం అంటే లైటింగ్ పడడం వల్ల మైల్డ్ డిఫరెన్స్ ఉంటుంది కలర్స్లో. సో మీకు కావాలంటే ఫొటోస్ పంపిస్తాము. Blouse all over Kalamkari blouse వస్తుంది. అండ్ ఇందులో పైచింగ్ చూద్దాం. అండ్ ఈ శారీలో మీకు పైచింగ్ ఇలా వస్తుందండి. పైచింగ్ కూడా మొత్తం హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. వీటి price seven sixty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీ కూడా కలర్ మీకు చూడండి, టూ బార్డర్స్ సేమ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగా కొంచెం డార్క్ కలర్ వస్తుంది. ఇవి హండ్రెడ్ కౌంట్ కాటన్ శారీస్ అండి. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ సో చూడండి, all over Kalamkari blouse. And పళ్ళు చూపిస్తాను. ఇవి మీకు hundred count seven sixty free shipping. And ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిపోతున్నానండి. అండ్ ఈ శారీ మీకు వీటిలో వచ్చే కలర్స్ అన్నీ కూడా సో శారీ కలర్ సేమ్ ఉంటుంది. ఓన్లీ బార్డర్లో మీకు ఎల్లో కలర్ వచ్చింది కదా, ఈ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఇవి కూడా మీకు లైట్ వెయిట్, చాలా బాగుంటుంది కాంబినేషన్. అండ్ ఎక్కువగా మీకు ఈ కలర్స్లో రావండి, బట్ ఈ మోడల్ మీకు ఫైవ్ ఫైవ్ శారీస్ కూడా ఇవే కలర్స్లో వస్తాయి. అండ్ బ్లౌజ్ మీకు చూడండి, హ్యాండ్స్కి డిజైన్ వస్తూ అండ్ మీకు పైట్ చైన్ కూడా ఇందులో చాలా బాగుంటుంది. సో వన్ మీటర్ వరకు సేమ్ బార్డర్ కాంబినేషన్. వీటి price five double nine free shipping. And ఇందులో కూడా చూడండి, same sari colour design same, but borders colours change అవుతుంది. మీకు గ్రీన్ కలర్లో బోర్డర్ అండ్ శారీ అంతా కూడా ఇలాగా. సో ఇవి కూడా మీకు డైలీ వేర్కి రెగ్యులర్గా రెగ్యులర్ యూస్ చేయడానికి చాలా బాగుంటుంది శారీస్. బ్లౌజ్ మాత్రం ప్రతి బ్లౌజ్ శారీలో ఎయిటీ సెంటీమీటర్స్ కన్ఫామ్ ఉంటుంది. అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు పార్సిల్స్ కూడా డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేదు, అప్పుడు మేము ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి పార్సిల్, ప్రతి కొరియర్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి పళ్ళు ఇలాగా. అండ్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery. Bhavana Handlooms main priority. మీకు డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మా మెయిన్ ప్రియారిటీ అండి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్, సో మీకు డార్క్ బ్రౌన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా. అండ్ బ్లౌజ్ మీకు చూడండి, బోర్డర్ కాంబినేషన్స్ మీకు బోర్డర్ బ్లౌజ్లో కూడా బోర్డర్ వస్తుంది with border colour combination blouse part. And పైచింగ్ ఇలాగా. వీటి price five double nine free shipping. And ఇందులోనే బాందిని ప్రింటెడ్ కాటన్ శారీస్. అండ్ చాలామంది బాందిని ప్రింట్స్లో అడుగుతున్నారు. మీకు ఈ శారీ బాందిని ప్రింట్ బోర్డర్, అది బోర్డర్లో వస్తుంది బాందిని ప్రింట్. సో అబవ్ అంతా అబవ్ అంతా కూడా వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్. మీకు పైన బోర్డర్ అంటూ ఉండదండి, ఓన్లీ బాటమ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ ప్రింటెడ్ డిజైన్. ఈ శారీకి మీకు బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ యాజ్ టీజ్గా. అండ్ పైచింగ్ చూపిస్తాను.
ఇలా ఉంటుంది పైట్ చెంగు. అండ్ వీటి ప్రైజెస్ సో చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది, six double nine free shipping. So వీడియోలో మీకు ఎక్కువ డిజైన్స్ చూపించలేమండి. సో మీకు ప్రజెంట్ అయితే కొన్ని కలర్స్ కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాం. ఇంకా మీకు ఎక్కువ కలర్స్ ఎక్కువ వేరే డిజైన్స్ మీరు చూడాలనుకున్నా మాకు మెసేజ్ చేసి కలెక్షన్ చూడాలి, మేము వేరే ఫొటోస్ పెట్టమంటే ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాము ఫొటోస్. అవి క్లియర్గా చెక్ చేయొచ్చు మీరు. సో వాటిలో మీకు నచ్చినా కానీ ఒకవేళ ఆ శారీస్ కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి price six double nine free shipping. And మీకు బాందిని ప్రింటెడ్ శారీస్ డైలీ వేర్లో అడుగుతున్నారు. అండ్ ఈ శారీ అంతా కూడా బాందిని ప్రింట్ విత్ బార్డర్ వచ్చేసి టూ బార్డర్స్ సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ శారీ అంతా five point five zero meters with light weight. And ఇందులో మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. సో సో ఇవన్నీ కూడా మీకు సో డైలీ వేర్కి చాలా బాగుంటుంది. పైట్ చెంగిలాగా ఇవి six fifty free shipping. And మీకు గద్వాల్లో అంటే ప్రజెంట్ వచ్చేసి న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది అండ్ ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అవుతున్నాయి and marriage seasons. So Gadwal sarees చాలామంది అడుగుతున్నారు. మీకు ఎయిట్ డబల్ నైన్ ప్రైస్ నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు మా దగ్గర గద్వాల్ శారీస్ మోడల్స్ ఉంటాయి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది చూద్దాం అనుకుంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి, ఆ కలెక్షన్ కూడా షేర్ చేస్తాము. మీరు గద్వాల్ శారీస్ కూడా పర్చేస్ చేయొచ్చు, ఫొటోస్ చూసి. పైచింగ్లా వస్తుంది. వీడియో చూపిస్తున్న ఈ శారీసే కాదు, ఎస్టర్డే మీకు వచ్చేసి ఆఫర్స్లో మీనా కాటన్ శారీస్ చేశాము. సో ఆ వీడియో చెక్ చేయండి. అండ్ వాటితో పాటు వన్ సైడ్ బోర్డర్ విత్ సేల్లో కూడా చూపించాము. ఎస్టర్డే వీడియో చెక్ చేయండి. వాటిలో కూడా ప్రజెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఒకవేళ కావాలంటే అవి కూడా మీరు ఆఫర్స్లో ఉన్నాయి కాబట్టి మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి సో పైట్ చెంగ్ లాగా అండ్ పైట్ చెంగ్ మీకు వన్ మీటర్ ఉంటుంది, ఇలా వస్తుంది. ఈ శారీ స్కై బ్లూ కాంబినేషన్ అండి, sky blue colour with bandhani ప్రింట్లో ఈ కలర్ కూడా బాగుంది. అండ్ చాలామంది షాప్ లొకేషన్ అడుగుతున్నారు. షాప్ లొకేషన్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి, Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర. మీకు Google Maps link and క్లియర్గా అడ్రస్ అనేది డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాము, ఒకసారి చెక్ చేయండి. పైట్ చెంగ్ లాగా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination. So ఈ శారీ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూసినట్లయితే బ్లౌజ్ ఇలాగా. ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీస్ కూడా ప్రింటెడ్ కాటన్ శారీస్, డైలీ వేర్కి చాలా బాగుండే శారీస్ అండి. వీటి price six fifty free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.